Hi friends, welcome to Kammani Ruchulu. ఈ వీడియోలో మనం మునక్కాడతో సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ మునక్కాడలు హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. ఇందులో కాల్షియం ఇంకా ఐరన్ కూడా చాలా అధికంగా ఉంటుంది. అందువల్ల మన ఇమ్యూనిటీ ఇంకా బోన్స్ని కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేలాగా చేస్తాయి. వారంలో ఒకరోజు కంపల్సరీ దీన్ని తినేలాగా చూసుకోండి. దీనికోసం కుక్కర్లో ఒక కప్ కందిపప్పును తీసుకొని దాన్ని మూడు నాలుగు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకున్నాను. ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం నూనె వేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఇలా ఉడికించుకోవాలి. తర్వాత కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఇందులోకి పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మునక్కాడల్ని వేసుకొని రెండు నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇప్పుడు రెండు మీడియం సైజ్ టొమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మొదటగా ఉడికించి పక్కన పెట్టుకున్న కందిపప్పుని మొత్తం వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాన్ని పక్కన వాటర్లో నానబెట్టి దాన్ని మిక్స్ చేసి అందులో వచ్చిన వాటర్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ వేసేటప్పుడు మీరు పులుపుని అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలి, లేదంటే పులుపు ఎక్కువైనా తక్కువైనా కూడా టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ మసాలా మొత్తంని కూడా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
మధ్యలో రెండు మూడు వెల్లుల్లిని దంచి వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ సాంబార్కి బాగుంటుంది. తర్వాత మూత పెట్టుకొని ఒక పది పదహైదు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మునక్కాడలు మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర చల్లుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని వేడి వేడి అన్నంలో తిన్నారంటే టేస్ట్ అద్దిరిపోద్ది. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.